హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే చేశారు. ఆ వివరాలు అనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్లు తెచ్చుకునే వారు ఉన్నారో వారందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి మరి ఏ రోజు నుంచి ఆసరా పెన్షన్లు అందిస్తారు? ఇప్పటికే 26 తారీఖు అయితే వచ్చింది. ఇక జెండా పండుగ అయితే షురు అవుతున్నాయి. ఈ తరుణంలో చాలా మంది మరి ఆసరా పెన్షన్లకు ఏమైనా కొత్త రూల్స్, నిధుల కొరత వలన లేకపోతే ఏమైనా సమస్యలు ఏర్పడ్డాయా, ఏమైనా కొత్త వారిని ఏమైనా తొలగించే ప్రయత్నం చేస్తున్నారా, ఆ వివరాలు అనేది చూద్దామండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్ గా క్లారిటీ అయితే తెలుసుకుందాం మనం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు అండి, మనకు 33 జిల్లాల్లో దాదాపు ఒక జిల్లా గురించి క్లియర్ గా ఇచ్చారనమాట. ఈ 25 తారీఖు గురువారం నుండి ప్రారంభమైన దాదాపు 31 వరకు ఆసరా పెన్షన్లు పంపిణీ చేయనున్నట్లు జిల్లాల గ్రామీణాభివృద్ధి అధికారులు ప్రకటించారు. 25 నుండి ఈ నెల 31 తేదీ వరకు అంటే విడతల వారీగా బట్వాడా చేస్తున్నామని కూడా తెలిపారనమాట. ఇందులో ప్రధానంగా వృద్ధాప్య వితంతువులు, వికలాంగులకు, చేనేత, కళ్ళు గీత కావచ్చు, ఒంటరి మహిళలు, అన్ని రకాల పెన్షన్లకు సంబంధించి పోస్టుల అధికారుల వద్ద మొత్తం సొమ్ము ఇక 16 రూపాయలు కూడా అడిగి తీసుకోవాలని చెప్తున్నారు. దళారులను అయితే నమ్మవద్దు, ఎందుకంటే పెన్షన్ తీసుకునేటప్పుడు అలాంటివి ఇవ్వకపోతే కంప్లైంట్ కూడా చేయాలని చెప్తున్నారు అన్నమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్ల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారండి. పాత నెల ఏదైతే మిగతా బరువు 2016 రూపాయలు, ఇక వికలాంగులకు 4016 రూపాయలు అయితే అందిస్తున్నారన్నమాట. ఒక జిల్లాలో ఆల్రెడీ 20 తారీఖు నుంచి అంటే నిన్న నుంచే ప్రారంభమైనాయి. కొన్ని చోట్ల డిలే అవుతున్నాయి. ఒకవేళ 26 తారీఖు కాబట్టి ఈ రోజు జెండా పండుగ అయితే ఉంటుంది. ఇంకా పండుగ ముగిసిన వెంటనే మరి పోస్ట్ ఆఫీసు గ్రామాలు అయితే పోస్ట్ మ్యాన్ ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. మరి ఎప్పుడు వస్తారు, ఏ టైంలో ఇస్తారు, అసలు ఇస్తున్నారు లేదా అనేది మీకు తెలిసిన వారు ఫోన్ చేసైనా తెలుసుకోండి. లేదంటే ఆఫీస్కు వెళ్ళినట్లయితే మనకి చేతికి అయితే డబ్బులు అయితే అందుతాయి. ఇక పట్టణాల్లో అయితే ఖాతాలో కూడా జమ చేస్తున్నారు అనమాట. అవి మనం తీసుకోవచ్చు అన్నమాట. యథావిధిగా గత నెలలో ఏ రకంగా తీసుకున్నామో అదే రకంగా తీసుకోవచ్చు అన్నమాట. మొత్తానికి ఆసరా పెన్షన్ ప్రారంభమైనట్టే అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఎంతవరకు ఇచ్చారు ఏందనేది ఒకసారి తెలుసుకుంటే మనకి ఎప్పటి నుంచి చేతికి అందుతుందో కూడా తెలుస్తుందండి. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఎట్టకేలకు.